దావీదు తను సింహాసనం మీద ఆసీనుడైన ఆ వేళలో, ఆ పరిస్థితుల్లో తన జ్ఞాపకాలన్నీ, తాను తన జీవితంలో జరిగిన జ్ఞాపకాలన్నీ జ్ఞాపకం చేసుకొని ఈ కీర్తన రాస్తున్నాడు. తన జీవిత అనుభవం ఈ కీర్తన. ఏమైంది దావీదు గారు మీ జీవిత అనుభవం అంటే ఆయన అంటారు, నా జీవిత అనుభవం ఏంటంటే నేను నమ్మిన నా దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు. కనుక నేను ఆత్మీయ జీవితం ప్రారంభించిన నాటి నుండి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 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 చివరికి కృపాక్షేమాలు వెంట వచ్చే వరకు ఎక్కడా నేను ఆగిపోకుండా, ఎక్కడా నేను కృంగిపోకుండా, ఎక్కడా కాలు జారకుండా నా కాపరి నన్ను నడిపించాడు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను వెళ్తున్నాను కానీ నేను భయపడను. హల్లెలూయా. ఒకవేళ గాఢాంధకారపు లోయలో నువ్వు ఈరోజు వెళ్తున్నావేమో. గాఢాంధకారం అంటే నేను ఎంత ఎంతగా ట్రై చేసినా దానికి ఒకటే మాట కనబడుతూ ఉంది, ఏంటంటే డీప్ డార్క్నెస్ అట. ఏమంటారు దాన్ని? ఒక బలమైన చీకటి వేళ, చిమ్మ చీకటి వేళ. ఆ చీకటిలో నీకు దారి కనబడదు. ఆ చీకటిలో నీ ఎదురుగా ఉన్న ఏ వ్యక్తి నీ కనబడడు. అది ఒకవేళ శ్రమలనే చీకటో, సమస్యలనే చీకటో, అది ఏ చీకటో, గాఢాంధకారపు లోయ అని రాయబడి ఉంది. Shadow of death, valley of shadow of death అని రాస్తుంది ఇంగ్లీష్లో. కటిక చీకటి వేళ. ఇంతకుముందు అది అందుకే పాడా నేను. అక్కడ ఏమనుంది? కడలి తీరం కనబడని వేళ. ఉజ్జీవంగా ఆత్మ సంబంధంగా వచ్చిన మన జీవితంలో ఒక మెట్టు అడ్డమొచ్చింది. దేవుడు ఉన్నాడు మనతో. అక్కడ నుండి చూస్తే కడలి తీరము కనబడని వేళ. నేను తప్పుదారి వచ్చానా? నేను వచ్చిన మార్గం కరెక్ట్ కాదా? ఆత్మ సంబంధమైన ఆశతోనే కదా వెంబడిస్తున్నాను. ఒక ఉపదేశం కావాలనే వచ్చాను కదా. దారి కనబడట్లేదే, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న కన్ఫ్యూజన్ వేళ. అయితే వాక్యం అంటుంది, ఆయన దావీదుతో ఆ లోయలో కూడా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చీకటి వేళలో, ఆ కృంగిన వేళలో, గాఢాంధకారములో దేవుడు దావీదుతో ఉన్నాడు. Praise the lord. అక్కడ దావీదు అంటాడు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. మీరు చెప్పండి, గొర్రె ఇక్కడ ఉంది, కాపరి అక్కడ ఉన్నాడు అనుకో. కాపరి చేతిలో కర్ర దావీదు దగ్గర దాకా వస్తుందా? వస్తుందా? కర్ర ఎంత ఉంటుందమ్మా కాపరి చేతిలో? ఏసై చేతిలో కర్ర కూడా ఇంతే ఉంటుంది. ఏసై చేతి అంటే ఉజ్జుప్ అంటే కర్ర ఆడదాకా పోదు. కాపరి చేతిలో ఎంత ఉంటుంది కర్ర? ఎంత ఉంటుంది? గొర్రెల దగ్గర గొర్రెల కాపరి దగ్గర కర్ర ఎంత ఉంటుందో అంతే. నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును అంటే ఎంత దూరం ఉంది? ఆ కర్ర చాపితే గొర్రెకు తగిలేటట్లుగా. Praise the lord. కర్ర చాపితే గొర్రెకు తగిలేటట్లుగా అంటే ఎంత దూరం ఉన్నాడు? ఒక అడుగు దూరంలో ఉన్నాడు అంతే, పక్కనే ఉన్నాడు. కానీ ఆ గాఢాంధకారపు శ్రమ, వేదన, దుఃఖము, కన్నీరు, ఆయన ఉన్నాడు ప్రక్కనే. Praise the lord, హల్లెలూయా. ఆయన ఉన్నాడు ప్రక్కనే. అందుకే దావీదు అంటాడు, ఒక దినాన గాఢాంధకారములో వెళ్ళవలసి వచ్చింది. కటిక చీకటి వేళ, దుష్టుడగు సాతాను వెక్కిరిస్తూ నవ్వుతున్న వేళ, వాడు వెర్రి కేకలు పెట్టి అపహాసిస్తున్న వేళ, ఏమైంది నీ ఆత్మీయ భక్తి? ఎందుకు ఇలా జరిగింది నీ బ్రతుకులో? అట్టహాసం చేస్తున్న వేళ, ఒకటి మాత్రం వాస్తవం, నా దేవుడు కాపరిగా పక్కనే ఉన్నాడు ఆయన. Praise the lord. ఎవరి మనస్సులో ఆయన ఉన్నాడో, ఎవరైతే కష్ట పరిస్థితుల్లో కూడా, చాలి చాలని అనుభవాల్లో కూడా యేసయ్య కొరకు బ్రతకాలని ఆశపడుతున్నారో వారిని దేవుడు ఎన్నుకుంటాడు. ఎన్నుకొని వారికి కాపరిగా ఉంటాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు, వాక్యము చేత నింపుతాడు. నింపి గాఢాంధకారపు లోయలోనికి తీసుకువెళ్తాడు ఆయన. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆ గాఢాంధకారములో, ఆ శోధన వేళలో, ఆ చిమ్మ చీకటి వేళలో, దిక్కు కానరాని స్థితిలో నా ప్రక్కన నా యేసయ్య ఉన్నాడని నువ్వు అలా ఆ యొక్క గడాంధకారపు లోయలో నీవు నడవగలిగితే, ప్రైజ్ the lord, హల్లెలూయా. దావీదును ఎలాగైతే సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడో, ప్రైజ్ the lord, హల్లెలూయా, నిన్ను నన్ను కూడా ఆయన కూర్చోబెట్టునుగాక.